ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం 21. మేము కాశ్మీరు వెళ్ళాం. 3వ భాగం మొదలు పెడదామండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో శ్రీ యుక్తేశ్వర్ గారు శిష్యుల అదృష్టం వల్ల వాళ్ల పాపాల్లో చాలా మట్టుకు కాశ్మీర్లో ఆయనకు వచ్చిన తీవ్ర జ్వరాగ్నిలో దగ్ధం చేసేశారు. జబ్బును భౌతికంగా బదలాయింపు చేసే ఆధ్యాత్మిక పద్ధతి బాగా ఉన్నత స్థితికి చేరుకున్న యోగులకు తెలుసు. బలహీనుడు పెద్ద బరువు మోసుకోవడానికి బలమైన వాడు సాయపడవచ్చు. ఆధ్యాత్మికంగా ఉత్కృష్ట స్థితినందుకున్న అతీత మానవుడు కర్మ సంబంధమైన భారాలలో కొంత భాగం తాను వహించి తన శిష్యుల శారీరక మానసిక బాధల్ని కనీస స్థాయికి తగ్గిస్తాడు. ధనవంతుడొకడు వ్యర్థపరుడైన తన కొడుకు చేసిన పెద్ద అప్పు తాను తీర్చేసి దానివల్ల కలిగే విపత్కర పరిణామాల నుంచి అతన్ని ఎలా రక్షిస్తాడో, అదేవిధంగా గురువు తన శిష్యుల దైన్యాన్ని తగ్గించడానికి తన శారీరక సంపదలో కొంత భాగాన్ని ఇచ్ఛాపూర్వకంగా త్యాగం చేస్తాడు. ఒకానొక రహస్య యోగ పద్ధతి ద్వారా సాధువు తన మనస్సును సూక్ష్మదేహాన్ని పీడిత వ్యక్తి మనసుతోనూ సూక్ష్మదేహంతోనూ అనుసంధానం చేస్తాడు. ఆ జబ్బు పూర్తిగా గాని కొంత మట్టుకు గాని యోగి భౌతిక రూపానికి సంక్రమించడం జరుగుతుంది. అయితే యోగి దేహమనే పొలంలో దేవుడనే పంటను కోసి కుప్పవేసుకున్నందువల్ల ఇక ఆ దేహంతో ఆయనకి ప్రమేయం ఉండదు. ఇతరుల బాధలు తొలగించడానికి ఆయన దాన్ని జబ్బు పడనిచ్చినా కాలుష్యానికి లోను కాజాలని ఆయని మనస్సు ఎటువంటి ప్రభావానికి లోను కాదు. అటువంటి సహాయం చేయగలుగుతున్నందుకు తాము అదృష్టవంతులమని అనుకుంటారు. చివరికి మోక్షం పొంది ఈశ్వర సాయుధ్యం సాధించడమంటే నిజానికి మానవ శరీర దాని ప్రయోజనాన్ని పూర్తిగా నెరవేర్చేటట్టు చూడడమే. అప్పుడు యోగి దాన్ని తనకు ఉచితమని తోచిన విధంగా చేస్తాడు. ఆధ్యాత్మిక సాధనాల ద్వారా అయితేనేమి, జ్ఞానోపదేశం ద్వారా అయితేనేమి, సంకల్పశక్తి వల్లనైతేనేమి, ఒకరికున్న జబ్బును శారీరకంగా బదలాయించడం వల్ల అయితేనేమి, మానవజాతి దుఃఖాల్ని నివృత్తి చేయడమే లోకంలో గురువు చేసే పని. గురువు తాను కోరుకున్నప్పుడల్లా అధిచేతన స్థితికి వెళ్ళిపోయి శారీరక రుగ్మతను విస్మరించగలుగుతాడు. ఒక్కొక్కప్పుడు తన శిష్యులకొక ఆదర్శం నిరూపించుకోవడం కోసం శారీరక బాధను గంభీరంగా ఓర్చుకోదలుస్తాడు.
ఇతరుల జబ్బుల్ని తాను వహించడం వల్ల యోగి వాళ్ల కోసం కర్మ సంబంధమైన కార్యకారణ నియమాల్ని పాటిస్తాడు. ఈ నియమం యాంత్రికంగా లేదా గణిత శాస్త్రీయంగా పనిచేస్తుంది. దివ్యజ్ఞానం కలిగిన వ్యక్తులు అది పనిచేసే తీరుతెన్నులను శాస్త్రీయంగా నిర్దేశించగలరు. ఒక యోగి మరొక వ్యక్తికి ఉన్న జబ్బు నయం చేసినప్పుడల్లా తాను జబ్బు పడవలసిన అవసరం ఆధ్యాత్మిక నియమాన్ని బట్టి ఏమీ ఉండదు. ఆధ్యాత్మికంగా స్వస్థత చేకూర్చే వ్యక్తికి ఏ హాని కలగకుండా ఉండే విధంగా తక్షణ నివారణ కలిగించే వివిధ పద్ధతులు సాధువుకు తెలిసి ఉండడం వల్ల ఆ పరిజ్ఞానం ద్వారానే సాధారణంగా జబ్బులు నయం చేయడం జరుగుతుంది. అయితే ఎప్పుడో ఒక్కొక్క సందర్భంలో మాత్రం గురువు తన శిష్యుల్లో ప్రగతి పరిణామాన్ని అతి త్వరితంగా రొప్పించాలని ఆశించినప్పుడు వాళ్ల అవాంఛనీయ కర్మఫలంలో చాలా భాగం తన శరీరానికి సంక్రమింపచేసుకుని స్వచ్ఛందంగా అనుభవిస్తాడు. అనేక మంది చేసిన పాపాలకు యేసుక్రీస్తు తనను పరిహారంగా నిరూపించుకున్నాడు. తనకున్న దివ్యశక్తులకు క్రీస్తు కార్యకారణ సంబంధమైన సూక్ష్మ విశ్వనియమంతో ఇచ్ఛాపూర్వకంగా సహకరించి ఉండకపోయినట్లయితే శిలువ వేయడం వల్ల చనిపోవలసిన స్థితికి ఒక్కనాటికీ లోనయ్యేవాడు కాడు. ఆ ప్రకారంగా ఆయన ఇతరుల కర్మఫలాన్ని, ముఖ్యంగా తన శిష్యుల కర్మఫలాన్ని తన మీద వేసుకున్నాడు. ఈ విధంగా వాళ్ళు అత్యంత పరిశుద్ధులై ఉత్తరోత్తర తమకు సాధించే సర్వవ్యాపక చైతన్యాన్ని లేదా హోలీ ఘోస్ను అనగా పరిశుద్ధాత్మను ధరించడానికి అర్హత పొందారు. కేవలం ఆత్మసాక్షాత్కారం పొందిన గురువు మాత్రమే తన ప్రాణశక్తిని బదిలీ చేయడం కానీ, ఇతరుల జబ్బుల్ని తన శరీరంలోకి రప్పించుకోవడం కానీ చేయగలడు. మామూలు మనిషి రోగ నివారణ చేసే ఈ యోగ పద్ధతిని అవలంబించలేడు. అతనలా చేయడం ఆశించదగ్గది కూడా కాదు. ఎంచేతంటే అనారోగ్యమైన శరీర సాధనం గాఢమైన ధ్యానానికి అవరోధం. మానవుడు తన శరీరాన్ని మంచి స్థితిలో ఉంచుకోవడం అతని విద్యుద్ధర్మకంగా హైందవ పవిత్ర గ్రంథాలు ఘోషిస్తాయి. లేకపోతే అతని మనస్సు భక్తి తత్పరమైన ఏకాగ్రతతో కుదురుగా నిలబడలేదు. అయితే అత్యంత దృఢమైన మనస్సు మాత్రం శరీర బాధలన్నింటినీ అధిగమించి ఆత్మసాక్షాత్కారం సిద్ధింపచేసుకోగలదు. అనేక మంది సాధువులు అనారోగ్యాన్ని ఖాతరు చెయ్యకుండా దైవాన్వేషణలో విజయం పొందారు.
సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి తాను జబ్బులతో తీవ్రంగా బాధపడుతూ అనంతమైన సంకల్పశక్తి పాటవంతో ఆ సాధువు క్రమక్రమంగా రోజుకు 18 గంటల పాటు పద్మాసనంలో కూర్చుని సమాధిలో తన్మయుడై ఉండే స్థితికి వచ్చాడు. 3 ఏళ్లు గడిచేసరికి ఆ అనంత జ్యోతి నాలో మహోజ్వలంగా ప్రకాశించడం గమనించాను. ఆ తేజస్సుకు ఆనందిస్తూ మైమరచిపోయాను. దైవ కృప వల్లనే నా శరీరం సంపూర్ణారోగ్యం పొందిందని ఆ తరువాత గమనించాను అని నాకు చెప్పారాయన. భారతదేశంలో మొఘలు సామ్రాజ్య స్థాపకుడైన బాబరు చక్రవర్తి 1483-1530కి సంబంధించి చరిత్ర ప్రసిద్ధమైన రోగ నివారణ సంఘటన ఒకటి ఉంది. ఆయన కొడుకు హుమాయూన్ తీవ్రంగా జబ్బుపడ్డాడు. ఆ జబ్బు తనకు వచ్చి తన కొడుకు బతికి బయటపడాలన్న దృఢ నిశ్చయంతో సంతప్త హృదయుడై ప్రార్థించాడా తండ్రి. హుమాయూన్ కోలుకున్నాడు. బాబరు వెంటనే జబ్బుపడ్డాడు. తన కొడుక్కి వచ్చిన జబ్బుతోనే ఆయన చనిపోయాడు. మహాపురుషులకు శాండో మాదిరి ఆరోగ్యం, బలం ఉండాలని చాలామంది నమ్మకం. ఈ ఊహ నిరాధారమైనది. జీవితకాలమంతా చెక్కు చెదరకుండా ఉన్న ఆరోగ్యం అంతరిక జాగృతిని సూచిస్తుందనడానికి ఎలా వీలులేదో, అలాగే రోగిష్టి శరీరం ఉన్న మాత్రాన ఒక సద్గురువుకు దివ్యశక్తులు లేవని చెప్పడానికి కూడా వీలులేదు. సద్గురువును గుర్తుపట్టడానికి వీలైన అర్హతలు ఆధ్యాత్మికమైనవే కాని శారీరకమైనవి కావు. ఆధ్యాత్మిక విషయాల మీద ధారాళంగా మాట్లాడడం కాని రాయడం గాని చేసేవాడు సద్గురువై ఉంటాడని తబ్బిబ్బైన పాశ్చాత్య సాధకులు అనేక మంది పొరపాటున అనుకుంటూ ఉంటారు. అయితే ఎవరైనా సద్గురువని చెప్పడానికి నిదర్శనం తన సంకల్పానుసారంగా ఊపిరి లేకుండా ఉండే స్థితికి, అనగా సవికల్ప సమాధి వెళ్లే సామర్థ్యంలోనూ, మార్పు చెందని ఆనందాన్ని అనగా నిర్వికల్ప సమాధి సాధించడంలోనూ కనిపిస్తుంది. కేవలం ఈ ఉపలబ్ధుల వల్ల మాత్రమే మానవుడు మాయా అనే ద్వంద్వోపేతమైన విశ్వభ్రాంతిని తాను జయించినట్టు నిరూపించుకోవచ్చునని ఋషులు చెప్పారు. ఏకం సత్ అనగా ఉండేది ఒకే ఒకటి అంటూ అనుభూతి అగాధంలోంచి గొంతెత్తి చెప్పేవాడు అతనొక్కడే. మహాగురువులు మాత్రమే శిష్యుల కర్మను తాము వహించగలరు. శ్రీ యుక్తేశ్వర్ గారు తమ శిష్యులకు ఆ విచిత్ర రీతిలో సహాయపడడానికి తమలోని చిచ్చక్తి నుంచి అనుమతి పొంది ఉంటేనే కాని శ్రీనగర్లో జబ్బుపడి ఉండేవారు కాదు.
దైవజ్ఞాల్ని పాలించడానికి సమకూరిన సునిశితమైన జ్ఞానంలో దైవానుసంధాన పరాయణులైన మా గురుదేవుల్ని మించిన వాళ్ళు అరుదు. బాగా చిక్కిపోయిన ఆయన శరీరాన్ని చూసి సానుభూతితో నాలుగు ముక్కలు అనడానికి నేను సాహసించినప్పుడు మా గురుదేవులు ఉల్లాసంగా ఇలా అన్నారు, దీని లాభాలు దీనికున్నాయి. కొన్నేళ్లుగా నేను వేసుకోని కొన్ని చిన్న గంజి అనగా లోపల చొక్కాల్లోకి ఇప్పుడు దూరగలుగుతున్నాను. గురుదేవుల చమత్కారం, వారి గలగలా నవ్వు వింటుంటే సెయింట్ ఫ్రాన్సిస్ డిసేల్ అన్న మాటలు నాకు గుర్తువచ్చాయి. దుఃఖించే సాధువు సాధువే కాడు. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఈ అధ్యాయం 21 మేము కాశ్మీర్ వెళ్ళాం, ఇందులోని 3వ భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేయండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. అలాగే నా ఈ వీడియోలపై మీ అభిప్రాయాన్ని ప్లీజ్ కామెంట్ రూపంలో తెలపండి. Thank you అండి. మీ సరిత.